ఒక పార్కు ఏర్పాటు చేయడం, ఉద్యానవనాలు ఈవేళ ఎక్కడైనా ఉన్నాయా? అపార్ట్మెంట్లు కడుతున్నారు, అనేక రకాల గేటెడ్ కమ్యూనిటీలు కడుతున్నారు, మధ్యలో పార్కుకు స్థలం వదలను అక్కడ కూడా ఓటు కట్టేస్తారు, అన్నిటికీ అనుమతులు ఇచ్చేస్తారు. మొత్తం పిల్లలు ఆడుకుందుకు స్థలం లేదు. ఈ 30 అపార్ట్మెంట్ ఇలా అంతస్తు మీద అంతస్తు ఉంటాయి, 30 మందికి పిల్లలు ఉంటారు, 60 మంది పిల్లలు ఉంటారు. వీళ్ళు ఎక్కడ ఆడుకోవాలో తెలియదు. కింద బంతి ఆట ఆడుతుంటే ఈ బంతి ఎవరి కారుకైనా తగిలితే అదిగో నా కారు మీద గీత పడింది, ఆ పిల్లాడి జీవితం నాశనం అయిపోయినా వాడికి ఆట లేకపోయినా పర్వాలా, మన కారు మీద గీతే ముఖ్యం. దీనికి ఇంత ప్రాధాన్యం ఇస్తాం మనం. చంటి పిల్లలు ఆడుకోరా, బంతి అన్నాక తగలదా, కొంపలు అంటుకుపోతాయా, ఎక్కడ ఆడలేకపోతే వాళ్ళు ఏమైపోవాలండి? 20 అపార్ట్మెంట్లో ఉన్న చోట మనం చేరుతున్నట్టు ముందు ఆడుకుందుకు స్థలం ఉందా అని అడగాలి, పార్క్ ఉందా అని అడగాలి, ఉద్యానవనం ఉందా, సాయంత్రం పిల్లల్ని విడిచిపెట్టాలి. ఏ కుల భేదము లేకుండా, చిన్నపిల్లలు కాబట్టి ఆడా మగ భేదం కూడా లేకుండా ఆ పార్కులో ఆడుకుంటే భారతదేశ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందమ్మా, అద్భుతంగా ఉంటుంది. వదిలిపెట్టాలి, వదిలిపెట్టాలి. వీళ్ళతో ఆడుకో వాళ్ళతో ఆడుకుని మనం ఉపదేశాలు చేయకూడదు. ఇక్కడ వదిలేయి, వాడు చూసుకుంటాడు. అంతేకాదు పిల్లల్ని మీరు ఉద్యానవనాల్లోకి సాటి పిల్లలతో పాటు వదిలిపెట్టి చూడండి. ముఖ్యంగా అపార్ట్మెంట్లు ఉన్న చోట చెబుతున్నా, అనేక భాషల వాళ్ళు ఉంటారు, అనేక మతాల వాళ్ళు ఉంటారు. ఈ పిల్లాన్ని మీరు గమనించండి, 4 ఏళ్ల పిల్లాన్ని మీరు వదిలిపెడితే ఒక్క 2 నెలలు అయ్యాక చూడండి అమ్మా, వాడు 5 భాషలు నేర్చేసుకుని ఉంటాడు. అప్పటికి 5 భాషలు నేర్చేసుకుని ఉంటాడు. తక్కువ కాదు, పిల్లాడికి ధారణాశక్తి ఎక్కువ. ఎందుకంటే అందులో ఒకడు హిందీ వాడు, ఒకడు మరాఠీ వాడు, ఒకడు ఏమో ఇంగ్లీష్ తప్ప మాట్లాడు, ఒకడు తెలుగు సరే, ఒకడు ఇంకోటి ఏదో మాట, అన్నీ నేర్చేసుకుంటాడు వాడు ఆట కోసం. అన్ని భాషలు మనం బడిలో నేర్పాలంటే చాలా కష్టం అండి, సాధ్యం కాదు. కేవలం పిల్లలు ఆట ద్వారా నేర్చుకుంటారు. ఉద్యానవనాల వల్ల అంత ప్రయోజనం ఉంది. వనము పెట్టాలి. అలాగే కృతియు, మహాకవులు ఎవరైనా కావ్యాలు రాయించారు మీ ఊళ్ళో మీకు తెలుసున్న చోట, ఆ కావ్యాలు వాళ్ళు అచ్చు వేయించుకోలేరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉండదు. అప్పుడు ఎవరైనా మనబోటిగాళ్ళు పెద్దగాళ్ళు గమనించి, అయ్యా మీరు రాసింది మహాకావ్యం, మంచి వ్యాసాల పుస్తకం బాగుందండి, లోకం బాగుంటుంది, దీన్ని నేను అచ్చు వేయిస్తానండి, ఆ ఖర్చు నేను భరిస్తానంటే ఆ కవి మనకి అంకితం ఇస్తాడు. ఆ సత్కృతికి పాత్రుండై ఆ కావ్యాన్ని అచ్చు వేయిస్తే సంతానాన్ని కనడంతో సమానమైన పుణ్యం. నిక్షేపంబును పూర్వం వాళ్ళు చేసిన చాలా గొప్ప పని. ఇవాళ సేఫ్ డిపాజిట్ లాకర్లు వచ్చాక, మంచాల కింద అరలు వచ్చాక మనం చేయడం మానేసాం. పూర్వం వాళ్ళు ఏం చేసేవారో తెలుసా? డబ్బు కానీ బంగారం కానీ ఎక్కువగా ఉంటే లంకె బిందెల్లో పెట్టి తులసికోట కింద పెట్టేవారు. ఇంటికి వెళ్ళి తులసికోటలన్నీ తవ్వేయకండి, ఊరికే అన్నాను. అంత మంచివాడు వాడు. ఎవరికి దొరికినా మంచిదే, వాళ్ళు బాగుంటారు, మనకు అక్కర్లేదు. అనవసరంగా ఈ డబ్బు ఇంట్లో ఉందంటే పిల్లలు చెడిపోతారు. ఎందుకంటే ధనం పెరగడం అంటే దేవుడి విగ్రహానికి దుమ్ము పట్టమండి. దేవుడి విగ్రహానికి దుమ్ము పడితే దులిపేస్తాం కదా, డబ్బు పెరిగిందంటే అంతే లెక్క. పూర్వం వాళ్ళు అది పెరగకుండా ఏం చేసేవాళ్ళు అంటే మణులు కానీ వజ్రాలు కానీ బంగారం కానీ, అప్పుడు రూపాయలు లేవు కదా, ఈ మణులు వజ్రాలు అన్నీ లంకి బిందెలు, ఇత్తడి బిందెలే, అందులో పెట్టేసి తులసికోట కిందో వెనకాల ఎక్కడో పాతి పెట్టి శుభ్రంగా మట్టి కప్పేసేవారు. ఎవరు చెప్పేవారు కాదు, కొడుకు కాదు, ఎవరికి చెప్పేవారు కాదు.
అది పెద్ద పుణ్య నిక్షేపం అంటారు దాన్ని, నిధి నిక్షేపాలు. ఇప్పటికీ పొలం అమ్మినా స్థలం అమ్మినా సరే అందులో ఒక మాట ఉంటుంది, గమనించండి. ఇందులో ఉండే నిధి నిక్షేపములకు మాకు ఎటువంటి సంబంధము లేదని ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వీడు వాడికి అమ్మిన తర్వాత అందులో ఏదైనా బయటపడితే వీడు పాతవాడు ఏమంటాడు, దానికి నాకు ఇవ్వాలి మరి మా దాంట్లో బయటపడింది కదా, అమ్మేసాక ఎలా ఇస్తారండి? ఆ గొడవ లేకుండా దస్తావేజులో ఏముంటుందంటే ఇందులో ఉండే నిధి నిక్షేపములకు మాకు ఎటువంటి సంబంధము లేదు, మీకు అమ్మేసాం కాబట్టి. నువ్వు 10 రూపాయలకి అమ్మినా సరే తర్వాత 10 కోట్లు బయటపడినా నువ్వు అడగకూడదు. అందుకోసం అందుకే నిక్షేపం అలాగా. నిక్షేపంబున్ దేవమందిరము, దేవాలయం కట్టించిన ఒక్క దేవాలయం ఉంది అంటే 10 పోలీస్ స్టేషన్లకి పని తప్పుతుందండి. శాంతి స్థాపన, శాంతి స్థాపన. దేవాలయం అంటే హడావుడి, ఊరేగింపు, ఉత్సవం కాదు. మనుషుల మనస్సుల్లో మార్పు రావాలి. ఒక్కసారి గుళ్ళోకి వెళ్ళొచ్చాము అంటే వైరాగ్యం మనస్సులో పెరగాలి, భోగకాంక్ష తగ్గాలి, స్వార్థం తగ్గాలి, నిస్వార్థం పెరగాలి. ఒక్క దేవాలయం వల్ల అంత మేలు జరుగుతుంది. అందుకనే దేవాలయాల్లో పోటీ పనికిరాదు. దయచేసి నేను కోరుతున్నా, వారు కట్టారని వీరు, వీరు కట్టారని వారు కట్టేకండి. ఉన్న దేవాలయంలోకి అందరూ పెడితే ఊరందరికీ ఒక గుడి చాలండి, ఒక్క గుడి చాలండి, బోల్డ్ ఆదాయం వస్తుంది. వీధికో గుడి కట్టేశారు, ఎక్కడ పూజారికి జీతం లేదు, చచ్చిపోతారు. ఊరికి ఒక్క గుడి ఉంటే చాలండి, అందరూ ఆ దేవుణ్ణి నమ్ముకోవచ్చు. రాముడు, కృష్ణుడు, శివుడు ఎవరైనా ఇబ్బంది లేదండి, అందరూ అక్కడికే వెళ్ళొచ్చు. ఎందుకు కట్టేస్తే మనం మన గుడోటి మనకి ప్రత్యేకంగా ఉండాలి. నీకు బాత్రూమ్కి భగవంతుడికి భేదం తెలియదు. మనకి ప్రత్యేకంగా గుడి ఏమిటాయో అర్థం లేకుండా ఊళ్ళో గుడి ఉందిగా, మనకి ప్రత్యేకంగా ఉండాలి. ఎందుకంటే మనం చైర్మన్ అవ్వాలి, అదో గొడవ. ఇక్కడ మనం చైర్మన్ అవ్వాలి కదా, కట్టేయి ఒకటి కట్టేయి. దానికి మళ్ళీ ప్రచారానికి ఎవరు కావాలి? గరికపాటి వారు కావాలి, చాగంటి వారు కావాలి, బాచంపల్లి వారు కావాలి. పిలిచేయి పిలిచేయి, వాళ్ళకి వేలు ఇచ్చేయి, నీకు 1,00,000 రూపాయలు. బాగా ప్రచారం చేయించారు. ఇక్కడ ఏదో చేస్తే ఏదో అవుతుంది, ఏదో ఏం చేసినా ఏమో అవుతామా, మన మనసు మార్చుకుంటేనే ఏదైనా అవుతుంది, ఏం కాదు. ఇందాక చెప్పాడుగా శతవర్షములు గంగలో మునిగినండి, కట్టేస్తున్నారు బాగా విపరీతంగా. దీనివల్ల ఏమిటంటే మీకు ఏం జరుగుతుందో నాకు తెలియదు. నాకు తలనొప్పి వచ్చి 23 గంటలు ఫోన్ కట్టేస్తుంది. నేను గుడి కట్టలేను కదా, ఫోన్ కట్టేసి విపరీతమైన ఒత్తిడి. మా ఊరు రండి, మా ఊరు రండి, ఎక్కడయ్యా నీ ఊరు? ఎక్కడో నిడదవోలు పక్కన, చందోలు పక్కన ఇంకో ఊరు. ఎవరు ఎక్కడ వెళ్తారు? అక్కడ ఏ ఊరు రండి, ఎందుకంటే కట్టేశారు విపరీతంగా. అక్కడ గుడి ఉంది, ఆ గుడిలోకి మనం వెళ్ళొచ్చు కదా, వెళ్ళమండి. అంటే గుడి కట్టడం పుణ్యమే. ఆ గుడి వల్ల ధర్మం నిలబడుతుందా, ఊళ్ళో శాంతిమయంగా ఉన్నారా జనాలు చూసుకోవాలి. లేనప్పుడు గుడి దేనికి ఇక్కడ? బడి వల్ల విజ్ఞానం పెరగాలి, గుడి వల్ల జ్ఞానం పెరగాలి, మరియు మడి వల్ల ఆరోగ్యం పెరగాలి. పంట చేను మడి అంటే దానివల్ల ఆరోగ్యం ఆనందం కలగాలి. బడి, గుడి, మడి ఇవన్నీ భారతీయ జీవన వ్యవస్థలో భాగాలు. అవి ఉండాలి. వాటి ప్రయోజనం సాధిస్తున్నామా లేదా చూడాలి. ఊరికే గుడి పక్కన గుడి, రోడ్డు ఆక్రమించడం కోసం గుడి కట్టేయడం, గొడవ చేయడం కాదు. అందుకని కట్టించాలి ఖచ్చితంగా. దేవమందిరము చెరువు సోనుడు సత్రము కృతియు దేవమందిరము విప్ర వివాహము. ఇదివరకు బ్రాహ్మణుల పిల్లకి వివాహం చేస్తే పుణ్యం అని. ఇప్పుడు బ్రాహ్మణులు ఏమిటమ్మా, ఎవరు పేదవాళ్ళు అయితే ధనవంతులైన వాళ్ళు తమకు డ్రైవర్లు ఉంటారు, క్లీనర్లు ఉంటారు, వాచ్మెన్లు ఉంటారు, ఇంట్లో పనిచేసేవాళ్ళు ఉంటారు, పొలంలో పనిచేసేవాళ్ళు ఉంటారు, కర్మాగారంలో పనిచేసేవాళ్ళు ఉంటారు. ఆ కుటుంబాలలో ఆడపిల్లల మగపిల్లల పెళ్ళిళ్ళకి అయ్యే ఖర్చు కర్మాగారానికి అధిపతులే భరించాలి, ఫ్యాక్టరీ యజమానులే భరించాలి. అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఖచ్చితంగా ఆ యజమానిని నమ్ముకుని ఉంటారు, చిరకాలం పనిచేస్తారు. అదే వివాహం. అలా వివాహం చేయండి. ఇవన్నీ చేస్తూనే ఎంతే వేట్కగా వించుచున్ నిరతంబున్ భవదీయ పాద విలసత్ పాద విలసత్ నీరేరుగత్వంద్వమందు. ఇవన్నీ చేస్తున్నా భగవంతుని యొక్క పాదపద్మాల మీద దృష్టి చెదిరిపోకుండా చూసుకోవాలి. అప్పుడే అటువంటి భక్తుడే ధన్యుడు. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం, ఇవన్నీ చేసినా ఆ భక్తి కనుక చెదిరిపోయిందంటే అహంకారం ప్రవేశిస్తుంది మనుషులు, ఇంకేమైపోతామో మనం చెప్పలేం ఖచ్చితంగా. అందుకని ఇప్పుడు ఇంకొక మాట చెప్తున్నాడు.